ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, శబరిమల దర్శనంపై షాక్ ఇచ్చిన కేరళ, రోజుకి కొంతమందికి మాత్రమే, అలాగే కొత్త రూల్స్ అయితే పెట్టారు. ఇక నుండి ఇలాగే దర్శనం అని కూడా చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. చాలా మంది ఇక ఇక్కడి నుంచి అయితే స్వామి మాలలు అయితే వేస్తూ ఉంటారు, అయ్యప్ప మాలలు అవిని. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయడం కానీ మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం కానీ మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. శబరిమల అయ్యప్ప దర్శనాల సీజన్ దగ్గర పడుతూ ఉండడంతో ఇప్పుడు కేరళ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. శబరిమలలో కొలువైన అయ్యప్ప స్వామి దర్శనానికి ఇకపై ఆన్లైన్ బుకింగ్ ద్వారా మాత్రమే యాత్రికులను అనుమతించబోతున్నట్లుగా సంబంధించి అనౌన్స్మెంట్ అయితే చేసింది. మకర విళక్కు సీజన్ దగ్గర పడుతుంటారు, అంటే మన తెలుగు వైపు చూసినట్లయితే జ్యోతికి, మకర జ్యోతికి మాల ఎక్కువగా వేస్తూ ఉంటారు, అయ్యప్ప మాల. సో ఈ సీజన్ దగ్గర పడుతూ ఉండడం ముఖ్యమంత్రి పినరయి విజయన్ శబరిమల అధికారులతో ప్రత్యేకంగా సమీక్షించారు. ఆయన అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారంటున్నారు. పాదయాత్ర ఏర్పాట్లను కూడా పరిశీలించారు. మరొక నెల రోజుల్లో మకర విళక్కు సీజన్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇకపై రోజుకు గరిష్టంగా అంటే మ్యాక్సిమం ఎనభై వేల మందికి మాత్రమే దర్శనానికి అయితే అనుమతిస్తామని, అది కూడా ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న వారిని మాత్రమే దర్శనాలకు అనుమతిస్తామని అధికారులు తేల్చి చెప్పేశారు. ఇక విర్చు వర్చువల్గా క్యూ బుకింగ్ చేసుకోవడం వల్ల యాత్రికులు తమ మార్గాన్ని కూడా ఎంచుకోవడానికి వీలుండబోతుందనేది అధికారుల మాట. అయితే దర్శనాలకు భక్తుల్లో ముఖ్యంగా అటవీ మార్గంగా ఉండా వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. శబరిమల తీర్థయాత్రల సన్నాహాలను సమీక్షించేందుకు కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సీఎంఓ వెల్లడించింది. మకర విలక్కు సీజన్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఇందుకోసం ముందుగానే జాగ్రత్త చర్యలు చేపట్టినట్లు చెబుతూ ఉన్నారు. అటవీ మార్గంలో వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలను కల్పిస్తున్నట్లు అధికారులు చెప్పారు. పార్కింగ్ సమస్యలను పరిష్కరించడంపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. శబరిమలకు వెళ్లే రోడ్డు మార్గ మార్గంలో రోడ్లు, దాని చుట్టూ పార్కింగ్ నిర్వహణ పనులు త్వరలో పూర్తవుతాయన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక అతిథి గృహ నిర్మాణం పూర్తయిందని, త్వరలో మరొకటి పూర్తి కానున్నట్లు అధికారులు తెలిపారు. కాగా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది అయ్యప్ప భక్తులు శబరిమలైకి వెళ్లి స్వామిని దర్శించుకుంటారు. ఇక ఈ ఏడాది కూడా లక్షలాది మంది భక్తులు తెలుగు రాష్ట్రాల నుంచి శబరిమలైకి వెళ్లనున్నారు. తాజాగా కేరళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలందరినీ కూడా భక్తులందరూ గమనించి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి అయితే ఉందని అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి.